ఈరోజు వీడియో వచ్చేసి టమాటా పెసరపప్పు. పెసరపప్పును టీ గ్లాస్లో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత మూడు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ముందుగానే టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కట్ చేసి ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించి పెసరపప్పుని ఎయిటీ పర్సెంట్ ఉడికే వరకు ఉంచుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకుని ఉంచుకున్న టమాటాలను వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత కొంచెం చింతపండు వేసుకోవాలి. అలాగే పప్పుకు సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత టమాటాలు ఊరికే మగ్గుతాయి కాబట్టి గరిటతో ఇలాగ మెతు మెదుపుకుంటే సరిపోతుంది. మెదుపుకున్న తర్వాత బాండీ వెలిగించి పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు పచ్చిశనగపప్పు వేసుకోవాలి ముందుగా. తర్వాత ఆవాలు, పచ్చిశనగపప్పు, అలాగే జీలకర్ర వేసుకోవాలి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. బాగా వేగిన తర్వాత పోపుని పప్పులో వేసుకోవాలి. ఈ పప్పు రైస్లోకైనా చపాతీలోకైనా చాలా.